Okay sir.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ్ అండి, విష్ణు మల్కల. I'm vascular surgeon. మా wife doctor Deepika, she consultant rheumatologist. మేము ఇప్పుడు వాస్కులర్ అండ్ రుమటాలజీ సెంటర్ గుంటూరులో ఓపెన్ చేస్తున్నామండి. మేము మా డిపార్ట్మెంట్లో ఏంటంటే వాస్కులర్ సర్జరీలో రక్తనాళాలకు సంబంధించి ఎక్సెప్ట్ హార్ట్ అండ్ బ్రెయిన్ మిగతా ఏ రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా మేము చూస్తాము. ఇందులో ముఖ్యంగా varicose veins, deep vein thrombosis, peripheral arterial diseases, ఎందుకు ఎక్కువ మంది కనపడే డయాబెటిక్ ఫుట్స్, లింఫెడిమాస్, కిడ్నీ పేషెంట్స్కి డయాలసిస్ కావాల్సిన ఏవి ఫిస్టులాలు, మెడలో రక్తనాళాలకు సంబంధించిన వాటి గురించి, క్యారోటిడ్ సర్జరీస్ గురించి వాటి గురించి మేము ఎక్కువగా డీల్ చేస్తాం జరుగుతుంది. ఇప్పుడు రుమటాలజీ డిపార్ట్మెంట్ గురించి నాకు చెప్తాను.
నగర ప్రజలందరికీ ఈరోజు ప్రప్రథమంగా శివ శక్తి VASCULAR & RHEUMATOLOGY CENTRE అని ఈరోజు మేము మొదలుపెట్టాము. అందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ రెండు స్పెషాలిటీస్కి సంబంధించి ఇప్పటి వరకు ఒక హాస్పిటల్ అనేది గుంటూరులో లేదు. సో మేము దాన్ని మొదటిగా ప్రారంభించడం గురించి మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ హాస్పిటల్ అనేది 60 ఫీట్ రోడ్ అండి, ఓల్డ్ క్లబ్ రోడ్ కొత్తపేటలో 60 ఫీట్ రోడ్లో ఉంది. ఆపోజిట్ కుగ్లర్ హాస్పిటల్ రోడ్ వస్తుంది. ఇక్కడ మేము వాస్కులర్ సర్జరీ అండ్ రుమటాలజీకి సంబంధించిన సర్వీసెస్ని అందిస్తాము. రుమటాలజీకి సంబంధించి రుమటాలజీ అంటే కీళ్ళవాతంకి సంబంధించిన సమస్యలు, అంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాము. మన ఇమ్యూన్ సిస్టమ్ మనల్ని వ్యతిరేకంగా చూసినప్పుడు వచ్చే డిసీజెస్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం. వీటిలో ముఖ్యంగా కీళ్ళలో వచ్చే సమస్య, కీళ్ళలో నొప్పులు, వాపులు, ఉదయాన్నే బిగుసుకుపోవడం లాంటి సమస్యలే కాకుండా కీళ్ళ నొప్పులతో పాటు చర్మానికి కానీ, కిడ్నీలు కానీ, మెదడు కానీ కూడా ఈ సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటి ఇలాంటి సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాము. మా పేరెంట్స్ మమ్మల్ని కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. మా సాయి శక్తులా ప్రయత్నించి పేషెంట్స్, ప్రజలందరికీ మంచి సర్వీసెస్ ఇవ్వాలనే.